ఆ తర్వాత ఏమంటారు? జ్ఞానం విజ్ఞానం అంటారు. జ్ఞానం అన్నా విజ్ఞానం అన్నా అర్థాలు ఒకటే కదా? కాదు. జ్ఞానం అంటే ఏంటి? మన శరీరం, ప్రాణం, మనసు కాని వచ్చినటువంటి ఒక నిరాకారమైనటువంటి శక్తి ఉంది. ఆ శక్తికి మనం కంటితో చూడలేము, మన మనసుతో కనుక్కోలేము, ఏం గ్రహించలేము. కాకపోతే దాన్ని కొంచెం మనం అనుభవానికి తెచ్చుకోవచ్చు అన్నారు. మళ్ళీ ఈ అనుభవాన్ని ఎలా చెప్పారు? ఈ అనుభవాన్ని విజ్ఞానం అంటాడు. ఈ అనుభవం ఎట్లా? ప్రత్యక్ష అనుభవం, పరోక్ష అనుభవం, అపరోక్ష అనుభవం అంటాడు. మళ్ళీ ఇక్కడ అనుభవం కూడా ఏంటి? డైరెక్ట్గా దేవుడు వచ్చి ఏమైనా కనపడతాడని చెప్తాడా? అదేం చెప్పరు. అంటే నీ మనసులోని ఇవన్నీ నీ తగిలించుకున్నవన్నీ కనుక వదిలిచ్చేసుకుంటే నువ్వు ఒక రకమైనటువంటి నిరాకారంగా, నిర్వికల్పంగా, నిశ్చలంగా ఉంటావు. అదే భగవతత్వ స్థితి అంటాడు. మరి ఎలా నేను కనుక్కోవడం అంటే దానికి మళ్ళీ రెండు పదాలు వాడతారు. అధ్యారోపం, అవరోధం అని ఏదో పదం వాడతారు. అధ్యారోపం ఏంటి? నీకు తెలిసిన విషయం ద్వారానే నువ్వు తెలియని దాన్ని కనుక్కోవాలి, అంతే కదా. ఇప్పుడు నేను భగవతత్వాన్ని కనుక్కోవాలి, ముందు నేను నమ్మాలిగా. నమ్మాలంటే ఒక గుడో లేకపోతే ఒక చర్చో లేక ఒక మాస్కో ఆ భగవతత్వం అక్కడ ఉంది అనేటువంటి నేను భావాన్ని తీసుకొని దాన్ని నేను కంప్లీట్గా నాకు వస్తున్నటువంటి అనుభవాలు దాన్ని నమ్మి, ఆ నమ్మిన తర్వాత ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి విషయంగా నేను డిస్కవరీ చేస్తే, అంటే ఏంటి డిస్కవర్ చేసా? మనమే డిస్కవర్ చేయాలి. ఎవరు డిస్కవర్ చేయాలి? మన మనసుతో కనుక్కోలేము, కానీ అన్నోన్ అనుకుంటున్నాము. ఈ అన్నోన్ థింగ్ని మన మనసుతోటి మనం డిస్కవర్ చేయాలి అంటే మన మనసు తయారు చేసుకున్నటువంటి విషయాలన్నింటినీ వదలాలి. అందుకని వాళ్ళు ఏం చెప్పారు? ఆధ్యాత్మిక సాధన అంటే ఆరోహణ అవరోహణ అన్నారు. ఇప్పుడు మనం ఏంటి దాన్ని ఏమన్నారు పదాలు? అసెండింగ్ డిసెండింగ్ అన్నారు. అంటే ఆకాశతత్వం లాంటి నిరాకారమైనటువంటి ఆకాశం కూడా భగవతత్వం కాదు, ఆకాశం లాంటి అన్నారు. ఖాళీ, నిరాకారమైనటువంటి శక్తి ఖాళీలోకి వ్యక్తమైన తర్వాత ఆ గాలిలోకి ఒక ప్రాణరూపంగా గాలి వచ్చిన తర్వాత దాంతో ఏంటి ప్రాణము గాలి కలిసిన తర్వాత అగ్నిని పట్టుకొని ఒక రూపం ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ఈ అగ్ని రూపం కలిసి ప్రాణాన్ని తయారు చేసాయి అవి నీళ్లు. ఇవన్నీ కలిసి ఎక్కడున్నాయి? క్రియేటివిటీ ఉన్నటువంటి భూమి తయారయ్యింది అన్నాడు. అంటే ఏంటి? పైనుంచి కిందకి తయారయ్యి వచ్చింది భూమి. ఇంక భూమి మీద ఏమొచ్చాయి? చెట్లు, చేమలు, పురుగులు, పుట్ర, అంటే ఏంటి జీవరాశి అంతా కూడా తయారైంది. ఎక్కడే తయారైంది? ఇదంతా భూమి మీదే కదా. అంటే తయారైంది అనడానికంటే తయారైనట్టుగా కనపడుతుంది అంటారు వాళ్ళు. దీనికి కావలసినటువంటి ఆహారం గీహారం అదంతా వచ్చాయి. మళ్ళీ ఏంటి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాం మనం? ఆకాశం లాంటి ఖాళీలో నుంచి మనం కిందకు వచ్చిన మనం ఇప్పుడు మన శరీరం తయారవడంతో మనకి వీటి శరీరానికి కావాల్సినటువంటి జ్ఞానేంద్రియాలు వచ్చాయి, చూస్తున్నాము, అది కావాలి ఇది కావాలి, ఇష్టాలు ఇష్టాలు మనసుకు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఏంటంటే బుద్ధితోటేమో ఇది మంచిది అది మంచిది కాదా అనేటువంటి విచక్షణకు వచ్చున్నాము. ఇవన్నీ వచ్చి ఆ నిరాకారంలో నుంచి వచ్చున్నాం మనం అనేటువంటి మూల ప్రకృతి అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఈ శరీరం అనే దాంతోనే పరమాత్మతత్వం అనండి, భగవత్వత్వం అనండి, జ్ఞానం అనండి, తాధ్యాత్మ్యం చెందుతూ ఉన్నాము. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? ఈ కింద స్థితి నుంచి మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలని హిమాలయాలకు వెళ్ళాలా? ఏం అక్కర్లా. మానసికంగా డీవాల్యూ చేసే ఇండిఫరెంట్గా ఉండేంటి వస్తువులు.